యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి సమయంలో మనము దేవుని వాక్యమును శ్రద్ధగా ఆలకిద్దాం. ఒకసారి మత్తయి సువార్త 19వ అధ్యాయము 25, 26 వచనాలను మనము చదువుకొని ప్రారంభించుదాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము 25, 26 వచనాలను మనము చదువుదాం. శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా, యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువా, సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడవు, సార్వభౌముడవు తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ప్రభువా, ఇదిగో తండ్రి, ఇంతవరకు మీ దాసుని ద్వారా ఎన్నో విలువైన మాటలు మీరు మాకు వినిపించారు. అందును బట్టి మీ పాదములకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మరిదిగో ప్రభువా, ఈ సమయంలో మీ వాక్యమును మేమందరము కలిసి వినబోచుండగా ప్రభువా, ఇదిగో తండ్రి, ఇదిగోనైనా మీ వాక్యమును శ్రద్ధగా విని, ఆసక్తితో విని ప్రభువా, వాక్య ప్రకారముగా మేము జీవించుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము నాయన. ఎవరికి ఎలాంటి నిద్రమబ్బు, ఎటువంటి అనాలోచనలు రాకుండా శ్రద్ధగా ఈ వాక్యమును విని దీని ప్రకారంగా మేము జీవించుటకు కృపను అనుగ్రహించమని ఈ ప్రార్థన నా ప్రభువు నా రక్షకుడగు యేసయ్య నామములో మీ పాదముల చెంత ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. సరేనండి, ప్రియమైనటువంటి దేవుని వారలారా, అందరూ బాగున్నారు కదండి? దేవుని దయను బట్టి, ఆయన కృపను బట్టి మనమందరం కూడా ఎంతో సంతోషముగా ఉన్నాం. మరి మన కుటుంబాలలో, మన జీవితాలలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా, ఆయన ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మనలో సంతోషమును నింపే దేవుడు. హల్లెలూయా. మనల్ని ఆయన ఆనందింపజేసే దేవుడు. కాబట్టి ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. సరేనండి, ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మనము ఒక విషయాన్ని ఆలోచన చేద్దాం. అదేంటంటే, మనుషులకు అసాధ్యమైన దానిని దేవుడు సాధించి ఇచ్చినది, లేదంటే మనుషులకు అసాధ్యమైన దానిని సాధించుటకు దేవుడు ఏం చేశాడు అనే విషయాన్ని ఈరోజు మనము మరి ముందు సమయాల్లో మనము తెలుసుకొనబోతున్నాం. ప్రియమైన దేవుని వారలారా, అయితే అంతకంటే ముందు మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనం నుంచి ఈ యొక్క 27 వచనంలో ఉన్నటువంటి సందర్భాన్ని మనము కొద్దిసేపు విందాం. ఇక్కడ మనకి ఒక ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేటువంటి ఒక ఆయన వచ్చి యేసు ప్రభుల వారి దగ్గరికి ఆయన ఒక ప్రశ్న అడుగుతున్నాడు. లేకుంటే ఆయన ఒక సమాధానాన్ని పొందుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. యేసు ప్రభుల వారి దగ్గరికి ఈ ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి యేసు ప్రభుల వారిని ఏమడుగుతున్నాడంటే, అయ్యా లేదంటే బోధకుడా, ఇదిగో నేను పరలోకాన్ని లేదా నిత్య జీవాన్ని వెళ్ళాలంటే నేను ఏం చేయాలి? అక్కడికి నేను చేరుకోవాలంటే ఎటువంటి మంచి కార్యాలు చేయాలి? ఎటువంటి మంచి పనులు చేస్తే నేను పరలోకానికి వెళ్తాను, నిత్య జీవాన్ని పొందుకుంటాను, దయచేసి నాకు తెలపండి అని అడిగిన వెంటనే యేసు ప్రభుల వారు ఆయన ఏమని సమాధానమిస్తున్నాడో మనము ఒకసారి చూద్దాం. 17వ వచనం, అందుకు ఆయన, మంచి కార్యమును గూర్చి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడొక్కడే. నీవు నిత్య జీవములో ప్రవేశింప గోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలు అని ఆయన అడుగగా, ప్రియమైన దేవుని వార్లరా, యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి ఆ ప్రశ్న అడిగిన వెంటనే ప్రభువుల వారు, ఇదిగో నిత్య జీవాన్ని పొందుకోవాలంటే, నువ్వు రక్షణ పొందుకోవాలంటే, ఇదిగో నువ్వు పలానా పలానా ఆజ్ఞలను గైకొనాలి, నువ్వు ఆ ఆజ్ఞల ప్రకారంగా జీవించాలి. అప్పుడు వెంటనే ఏ ఆజ్ఞల ప్రకారంగా జీవించాలి ప్రభువా అని ఆ బోధకుడు అడుగుతాడు. అడిగిన వెంటనే ప్రభువుల వారు 18వ వచనంలో యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనను అని ఏ చెప్పెను. ఆ ధర్మశాస్త్రోపదేశకుడు, ప్రభువా ఇదిగో ఏ ఆజ్ఞల ప్రకారంగా పాటిస్తే నాకు నిత్య జీవం వస్తుంది, పరలోకం వస్తుంది, నేను అక్కడికి ఎలా చేరుకోగలను అన్న వెంటనే, ఇదిగో నీవు దొంగిలించకూడదు, నీవు నరహత్య చేయకూడదు, నీవు వ్యభిచరించకూడదు, నీవు నీ తల్లిదండ్రులను ప్రేమించాలి, నీ పొరుగు వారిని ప్రేమించాలి, ఈ విధంగా జీవించాలి నువ్వు అన్న వెంటనే ఆ ధర్మశాస్త్రోపదేశకుడు ఏమంటాడంటే, ప్రభువా నేను ఆ ఆజ్ఞ అన్నిటి ప్రకారంగా జీవిస్తున్నాను, నేను నీవు ఏ విధంగా అయితే ఉండాలనుకుంటున్నావో ఆ విధంగా నేను ఉన్నాను, నా తల్లిదండ్రులు నేను ప్రేమిస్తున్నాను, నేను దొంగతనం చేయలేదు, నేను నరహత్య చేయలేదు, నేను వ్యభిచరించలేదు, నేను ఆజ్ఞలని ప్రకారం చిన్నప్పటి నుంచి నేను చేసుకుంటూ వస్తున్నాను అని సమాధానంగా ప్రభువుల వారికి ఆ ధర్మశాస్త్రోపదేశకుడు చెప్పాడు. చెప్పిన వెంటనే 20 వచనంలో, అందుకు ఆ యవనుడు, ఇవన్నీ నేను అనుసరించుతూనే వస్తున్నాను, ఇకను నాకు కొదువ ఏమి? నేను ఇవన్నీ కూడా పాటిస్తూనే వస్తున్నాను, నేను భక్తిగా ఉంటున్నాను, ఇంకా నాలో ఇంకా ఏమి కొదవ ఉంది? ఇక నాలాంటి వానికే కదా నిత్య జీవం, నా వంటి వానికే కదా రక్షణ, నా వంటి వానికి కదా పరలోకం అని మనసులో అనుకుంటూనే ప్రభువుల వారితో నాకు ఇంకా ఏం కొదవ ఉంది ప్రభువా అని అంటున్నాడు. అన్న వెంటనే ప్రభువుల వారు 21వ వచనం, అందుకు యేసు, నీవు పరిపూర్ణవాడు, పరిపూర్ణుడ అగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు లేదా ధనవంతుడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను.
ప్రియమైన దేవుని వారు, ఏం జరిగిందంటే, ప్రభువా నేను అన్ని ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తున్నాను, అంత భక్తిగా ఉన్నాను, ఇంకా నాలో ఏం కొదువుగా ఉందంటే, ప్రియమైన దేవుని వార్లారా, ఏమండి ఆయన ప్రశ్న వేస్తుంది ఎవరికి చెప్పండి? చెప్పండి, ఎవరిని అడుగుతున్నాడు ఆయన? నాలో కొదువ ఉంది, నాలో ఏం కొదువ ఉందో నువ్వు నాకు తెలియపరచు అని అడుగుతున్న వ్యక్తిని ఎవరికి చెప్పండి? సాక్షాత్తు దేవునికి అడుగుతున్నాడు. నాలో ఏం కొదువ ఉంది? దేవుని రాజ్యానికి పోకుండా నాలో ఇంకా ఏం కొదవగా ఉంది? ప్రియమైన దేవుని వార్లారా, ఆ ప్రశ్న లేకుంటే ఆ మాట మనుషులకి ఇతర ఏ వ్యక్తులకి అడిగినా కూడా ఆయనలో ఏం కొదవ ఉందో చెప్పేవాళ్ళు చెప్పక ఉండేవాళ్ళు, కానీ సాక్షాత్తు అడిగింది దేవునికి. ఏమండి, మనలో ఏముందో, మన బయట ఏముందో, మనం ఏం చూస్తున్నామో సర్వము ఎరిగినటువంటి వాడు ఆయన. ఆయన దగ్గరికి వచ్చి నాలో ఏమి కొదవ ఉంది అని అడుగుతున్నాడు. అడిగిన వెంటనే ఆయన చెప్తున్నది ఏంటో తెలుసా? ఇదిగో నీకు ఏం కొదువుగా ఉందంటే, నీకు ఎక్కువగా ఉంది చూడి, నీకు కొదువుగా లేదు, అది నీకు ఎక్కువగా ఉంది కదా, నీ ఆస్తిని అమ్మి నువ్వు బీదలకు పంచు. దేన్ని చెప్పండి? ఆస్తిని అమ్మి బీదలకు పంచు, నీ ధనాన్ని తీసుకువెళ్ళి బీదలకు పంచు. ఏమండి ప్రియమైన దేవుని వార్లారా, ఆయన పేదవాడు కాదు. ప్రశ్న అడిగినటువంటి వ్యక్తి ఆయన మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి వాడు కాదు, ధనవంతుడు. ఎవరు చెప్పండి? మిక్కిలి ధనవంతుడు. ధనవంతులకి ధనం అంటే పిచ్చి. ప్రియమైన దేవుని వార్లారా, ధనవంతులకి ధనం అంటే ఎక్కువ పిచ్చి. వాళ్ళు దాన్ని సంపాదించడానికి ఎంతో భయంకరంగా ప్రయాసపడుతుంటారు. అయితే ఇక్కడ ఆయన అన్ని ఆజ్ఞల్లో బాగున్నాడు, కానీ ధనం దగ్గరికి వచ్చేసరికి ప్రియమైన దేవుని వార్లారా, నీవు నీ ధనాన్ని అమ్మి నీ ఆస్తిని అమ్మి బీదలకి ఇమ్మనేసరికి అక్కడి నుంచి ఇంకా మెల్లగా జారుకున్నాడు. ఒక మాటలు చెప్పాలంటే పారిపోయాడు. అంటే అతనిలో ఏం కొదువు ఉందో యేసు ప్రభుల వారికి తెలుసు. ఏం కొదువు ఉంది చెప్పండి? చెప్పండి, ఏం కొదువు ఉంది చెప్పండి అతనిలో? చెప్పండి, ఏం కొదువు ఉంది? ఏమండి, తల్లిదండ్రులను ప్రేమించాడు, నరహత్య చేయలేదు, వ్యభిచరించలేదు, దొంగతనం చేయలేదు. మరి అతనిలో ఇంతకీ ఏమి కొదువ ఉంది? ఏం కొదువ ఉందంటే దేవుని కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తున్నాడు ఆ వ్యక్తి? చెప్పండి. ధనాన్ని ప్రేమిస్తున్నాడు. ధనాన్ని విడిచి నా వెంట రామంటే రాలేదు ఆయన. ధనాన్ని విడిచి దేవుని వెంట వెంబడించంటే రాలేదు. ధనం వెంటనే వెంబడించడానికి ఆయన వెళ్ళిపోయాడు. ప్రియమైన దేవుని వాళ్ళరా, అక్కడ ఉన్న శిష్యులు అది చూసి ఆశ్చర్యపడిపోయారు. ప్రభువా, ఎలా వస్తారు ప్రభువా ధనాన్ని విడిచి రమ్మంటే? ఎవరిని చెప్పండి, మనకైనా ఆశ్చర్యమే కాదు చెప్పండి. నీ ధనాన్నంతా నీ ఆస్తినంతా అమ్మి బీదలకిచ్చే నా వెంటరా. ఇప్పుడు ఉదాహరణకి మనల్ని అన్నాడు అనుకోండి, ప్రభు నీ పొలాన్ని నీ ఆస్తిని అన్నిటినీ విడిచి నా వెంట వెంబడించు అంటే మనం వెళ్తామా చెప్పండి? చెప్పండి. కొంతసేపు మనం ఆలోచిస్తాం. అది విన్న వెంటనే అక్కడ ఉన్న శిష్యులు ఆశ్చర్యపడిపోయారు, ఏంటి ఈయన ఈ విధంగా మాట్లాడుతున్నాడని. ఆ కింద వచనాన్ని మనం చదువుదాం.
యేసు తన శిష్యులను చూచి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వెంటనే ఆయన పోయాడు, పారిపోయాడు, ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వెంటనే శిష్యులతో చూసి, ఇదిగో సూది బెజ్జంలో ఒంటె అయినా దూరుతుందేమో కానీ ధనవంతుడు దూరడము అసాధ్యము, పరలోకంలో ధనవంతుడు చేరడము అసాధ్యము అన్న వెంటనే శిష్యులు అంటున్నారు. ఇప్పుడు 25వ వచనాన్ని మనం చదువుదాం. మనము ప్రార్థన చేసుకోవడం కంటే ముందు చదివిన మాట మరలా మనం చదువుదాం. శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడు? అవును కదా చెప్పండి. ప్రభువా, మరి ఎలా ప్రభువా రక్షణ పొందడము? మరి ఎలా ప్రభువా పరలోక రాజ్యానికి చేరుకోవడము? ఎవరిలో కొదవ లేదు ప్రభువా, అందరూ కొదవగలిగిన వారే కదా. మరి ఎవరి చేత అయితే రక్షణ పొందడం? ఆయన అన్ని ఆజ్ఞలు పాటించినా కూడా నువ్వు కొదవ చూపిస్తున్నావు, మరి ఎలా రక్షణ పొందడం? అవునా కదా చెప్పండి. ప్రియమైన దేవుని వారలారా, ఈ లోకంలో అక్కడ కొదువ అంటే పాపము. ఏది చెప్పండి? పాపం. నాలో ఏం పాపం ఉంది అని అక్కడ ఆ ధనవంతుడు యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ప్రశ్నిస్తున్నాడు. నాలో ఏ పాపం ఉంది నేను పరలోక రాజ్యానికి పోకుండా ఆపేసేది? చూపిస్తున్నాడు, ఇదిగో నీలో ఆ పాపం ఉంది, ఆ పాపాన్ని తీసివేసుకొని నా దగ్గరికి రా. ఇప్పుడు శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా పాపము లేనివాడు ఎవడు? అందరూ పాపులే, మరి ఎలా రక్షణ పొందుతాడు? అప్పుడు ప్రభువుల వారిస్తున్న సమాధానం చూడండి. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యము. అవును నిజమే, నీవు రక్షణ పొందడము అతనే కాదు, ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా కూడా అది మానవునికి అసాధ్యం. నిత్య జీవము సంపాదించుకోవడం ఎవరి తరము కాదు, అది ఎవరి చేత అయ్యే పని కాదు. శిష్యులు మంచి ప్రశ్నని అడిగారు, ప్రభువా మరి ఎవరు రక్షణ పొందగలరు? ప్రభువులు వారు చెప్తున్నారు, ఇది మానవునికి అసాధ్యం. రక్షణ మానవుడు పొందుకోవడం, నిత్య జీవనం మానవం పొందుకోవడం అది అసాధ్యమయ్యే పని. మరి ఎవరికి సాధ్యమయ్యే పని చూడండి. కానీ దేవునికి సమస్తము కూడా సాధ్యమే. హల్లెలూయా. రక్షణ పొందుకోవడము, నిత్య జీవాన్ని పొందుకోవడము, పరలోకానికి చేరుకోవడము మానవునితో అయ్యే పని కాదు. అయితే అది దేవునికి సాధ్యం, అది దేవుని వల్ల అవుతుంది. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుడు ఎంత గొప్పవాడో మనకి తెలుసు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఏమని కొన్ని ఆయన ఎంత గొప్పవాడో బైబిలు, ఆయన ఎంత గొప్ప వ్యక్తో, ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయనను గురించి కొన్ని విషయాలు బైబిల్ మనకి తెలియజేస్తుంది. మనం కొన్ని చదువుదాం. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము ఒకసారి 17వ వచనాన్ని మనము చదువుదాం. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా అను పేరు వహించిన వాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేత చాచిన నీ బాహువు చేత భూమి ఆకాశములు సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. ఒక ప్రవక్త, ఒక గొప్ప ప్రవక్త ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు, ప్రభువా, నీవు శూన్యంలో నుంచి సృష్టిని చేశావు, నీ యొక్క చేతుల చేత ఇంత గొప్ప విశాలమైన ఆకాశాన్ని నీవు కలిగించావు, నీ చేతుల చేత ఇంత గొప్ప భూగోళాన్ని నీవు సృజించావు, నీవు ఏమండి ఇట్లా యొక్క గ్రహాలని నీవు సృజించావు, నక్షత్రాలను నీవు సృజించావు, ఇదంతా కూడా నీ నోటి మాట ద్వారా నువ్వు సృజించావు. నువ్వు ఎంత గొప్ప సర్వశక్తిమంతుడివి, నీకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని ఆయన ప్రార్థిస్తున్నాడు. ప్రియమైన దేవుని వారు, అవును, ఆయనకు అన్నీ కూడా, సమస్తము కూడా ఆయనకి సాధ్యమే. ప్రియమైన దేవుని వారులారా, ఏమండి, ఆయన అన్నీ యూజ్ చేయగలడు. మనకు తెలిసినటువంటి కొన్ని సందర్భాలు మనం నెమరు వేసుకుందాం. ఏమండి, బైబిల్లో మనకి శారమ్మ గారు బాగా తెలుసు. ఎవరు చెప్పండి? శారమ్మ గారు. ఆమెకి ఒక 60-65 ఏండ్లు ఉన్నప్పుడు ప్రభువుల వారు ప్రత్యక్షమై అబ్రహాం గారికి, ఇదిగో నీకు లెక్కకు మించినటువంటి సంతానాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను, ఒకసారి పైన నక్షత్రములు లెక్కించు నీ చేతనైతే, దానికి మించి నీకు సంతానాన్ని ఇవ్వబోతున్నాను అని ఆయన 70 ఏండ్లు ఉన్నప్పుడు ఆయనకి చెప్తాడు. ప్రేమైన దేవుని వారు, 70 ఏండ్లు పోతాయి, 80 ఏండ్లు పోతాయి, 90 ఏండ్లు పోతాయి, ఆయనకి 100 ఏండ్లు వస్తాయి, కానీ ఒక్క మొలక కూడా ఆయనకి ఉండదు. ప్రియమైన దేవుని వారులారా, ఇప్పుడు శారమ్మ గారికి 90 ఏండ్లు వస్తాయి. ఎన్ని ఏండ్లు చెప్పండి? 90 ఏండ్లు. 90 ఏండ్లు వచ్చినప్పుడు ప్రియమైన దేవుని వారులారా, ఏమండి, ఆమెకి కొంచెం సందేహం వస్తుంది. సందేహం వచ్చి, ఎందుకు సందేహం వస్తుందంటే ఆమె తన శరీరాన్ని ఆమె చూసుకుంటుంది. ఏమండి, ఒకరికి సంతానం కలగాలంటే ఏమండి, స్త్రీలకు ఋతుచక్రం ఆగిపోతే ఆమె ఇంకా సంతానాన్ని ఇవ్వలేదు. అయితే 90 ఏండ్లు వచ్చింది ఆమెకి, సరిగా బలము లేదు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అటువంటి సమయంలో ఆమె నిజముగా సంతానాన్ని కనగలదా చెప్పండి? చెప్పండి, సంతానాన్ని కనగలదా? అయితే అట్టి సమయంలో దేవుడు చెప్పిన మాట చూడండి ఒకసారి. ఆది కాండము 18వ అధ్యాయము 14వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. ఏమండి, 18వ అధ్యాయం 14వ వచనం, 13వ వచనాన్ని కూడా మనము చదువుదాం. అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించదనా అని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు మీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగనెను. ప్రియమైన దేవుని వారులారా, శారమ్మకి దేవుడు ఆ మాట చెప్పిన వెంటనే నవ్వొచ్చింది. ఎందుకంటే 90 ఏండ్ల నేను ఒక సంతానము నేను కనడం ఏంటి అని నవ్వొచ్చేసింది ఆమెకి, ఆమె శరీరాన్ని చూసుకొని. అప్పుడు దేవుడు కలగజేసుకొని, శారా ఎందుకు నవ్వుతుంది? నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఇదిగో మరలా నేను వచ్చేసరికి ఆమె చేతిలో ఒక బిడ్డ ఉంటుందని చెప్పి ప్రభు దేవుడు వెళ్ళిపోతాడు. నిజానికి ఆమెకి మరలా వచ్చేసరికి ప్రియమైన దేవుని వారలారా, ఆమె చేతిలో ఒక సంతానము ఉంటుంది. హల్లెలూయా. 90 ఏండ్ల శారా ఒక సంతానాన్ని కంటుంది ఆమె. ఏమంటే దీన్ని బట్టి చూస్తే దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ప్రియమైన దేవుని వారలారా, ముందు ఫరో సైన్యము, వెనకేమో ఎర్ర సముద్రము, భయంకరమైనటువంటి స్థితిలో ఏమండి నీటిని చీల్చి ఆయన తనకు అసాధ్యమైనది ఏది కూడా లేదని ఆయన నిరూపించుకున్నాడు. ఒకానొక సమయంలో ఇశ్రాయేలీయులు అందరూ వాళ్ళు ప్రతిరోజు మన్నానే తింటుంటే, ఆకాశం నుంచి పడుతున్నటువంటి మన్నాని తిని తిని వాళ్ళు దేవుని మీద యాసరికొచ్చి, ఏమేమి ఎప్పుడు ఈ మన్నాని తింటున్నాము, మాకు ఇంక అసలు మాంసం దొరకదా అని దేవుని మీద వాళ్ళు సనుక్కుంటారు. సనుకున్నప్పుడు ప్రియమైన దేవుని వారారా, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 30 రోజులు. ఎన్ని రోజులు చెప్పండి? 30 రోజులు వాళ్ళకి ఆగకుండా దేవుడు ఆకాశం నుంచి వాళ్ళకి మాంసాన్ని కురిపిస్తాడు. అప్పుడు వాళ్ళతో చెప్తాడు, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఒకసారి ఆ మాట చూద్దాం చూడండి. మరి ఆ మాట సంఖ్యాకాండంలో ఉంటుంది. ప్రియమైన దేవుని వారు, అక్కడ దేవుడు అంటాడు, నా బాహుబలం ఏమైనా తక్కువగా ఉన్నదని మీరు ఆలోచన చేస్తున్నారా అని వారితో ఆయన ప్రశ్నిస్తాడు. అవును ప్రియమైన దేవుని వారులారా, మనము నమ్ముకున్న దేవుడు ఆయనకి సమస్తము కూడా సాధ్యమే. ప్రియమైన దేవుని వారులారా, ఆయన సూర్యుడిని ఆపగలడు, అగ్ని బలమును చల్లార్చగలడు, ఏమంటే సింహము నోళ్లను ముయ్యగలిగేటువంటి సర్వశక్తిమంతుడు. అయితే ఏమండి, ఇంతవరకు మనం ఆయన గొప్పతనాన్ని విన్నాం, ఆయన ఎంత సర్వశక్తిమంతుడో తెలుసుకున్నాం. అయితే ప్రియమైన దేవుని వారులారా, అయితే మానవుని రక్షించడానికి మాత్రము, మనలను రక్షించడానికి మాత్రము ప్రియమైన దేవుని వారులారా, అన్నిటినీ నోటి చేత తన కార్యముల చేత సమస్తమును నిర్వహించిన దేవుడు. ఒక మాట ఉంటుంది చూడండి ఒకసారి, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి 2 వచనాలని మనము చదువుదాం. 3వ వచనం, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు, మాట చేత సమస్తమును చేస్తున్నాడు. ఆయన సమస్తమును నిర్వహిస్తున్నాడు. అంటే సమస్తానికి ఆధారభూతుడు ఆయనే. అదంతా కూడా ఎలా చేస్తున్నాడు అంటే మాట చేత చేస్తున్నాడు. మాట చేత జరిగించగల సర్వశక్తిమంతుడు మన దేవుడు. అయితే ప్రియమైన దేవుని వారులారా, కానీ మానవుని యొక్క రక్షణ విషయములో, మానవుని రక్షించే విషయములో అంత గొప్ప సర్వశక్తిమంతుడైన దేవుడు, సమస్తమును సాధ్యము చేసినటువంటి దేవుడు మానవుని రక్షించే విషయములో ఆ రక్షణ మానవునికి అసాధ్యమైనదని ఎరిగి తాను మాత్రమే సాధించగలనని తెలిసి ఆయన ఏం చేశాడు చెప్పండి? మాటతో మానవుని పాపములు పోమంటే పోయేవి కాదు ప్రియమైన దేవుని వారలారా. ఏమండి, ఆయన కేవలము ఆ విధంగా మాత్రమే చేయలేదు. మానవుని పాపము తీయడానికి ఆయనయే ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. ఏం చేశాడు చెప్పండి? ఆయన మానవుని పాపం తీయడానికి ఆయనే ఈ లోకములోనికి వచ్చాడు. ప్రియమైన దేవుని వారలారా, మానవుని పాపము చాలా భయంకరమైనది. మానవుని పాపం పోవాలంటే ఖచ్చితంగా రక్తం కావాలి. రక్తము మాత్రమే మానవుని పాపములను తీయగలదు. అయితే అది ఎడ్ల రక్తము, గొర్రెల రక్తము, మేకల రక్తం అయితే అది సరిపోదు. రక్తం కావాలంటే దేహం ఉండాలి. మరి ఏ మానవుడు మానవుని పాపాన్ని తీయగలడు చెప్పండి? ఏ మానవుడు కూడా తీయలేడు ప్రియమైన దేవుని వారలారా. ఈ మానవుని పాపం తీయాలంటే రక్తం కావాలి. ఆ రక్తం కావాలంటే దేహం కావాలి. ఆ దేహాన్ని ధరించింది సాక్షాత్తుగా దేవుడే ప్రియమైన దేవుని వారలారా. ఏమండి, మరి అంత మాత్రమే కాదు కానీ ఈ మానవునికి రక్షణ రావాలంటే ఈ పాపాన్ని ఆయన మోసుకోవాలి. ఎవరు చెప్పండి? ఆయన స్వయంగా మోసుకోవాలి ప్రియమైన దేవుని వారలారా. ఇది సాదాసీదా పని కాదు. మానవునికి రక్షణ పొందుకోవడము అసాధ్యం. అది దేవునికి సాధ్యం అయితే ఆయన ఆ రక్షణను మానవునికి సాధించడానికి ఆయన ఎంతగానో కష్టపడ్డాడు, ఎంతగానో శ్రమ పడ్డాడు, ఎంతగానో ఇబ్బంది పడ్డాడు. ఆయన ఎంతగా ఇబ్బంది పడ్డాడో ఒకసారి మనము కొన్ని వచనాలు చదువుదాం. యెషయా గ్రంథం 59వ అధ్యాయము, క్షమించండి, యెషయా గ్రంథం 53వ అధ్యాయము, 53వ అధ్యాయము 4వ వచనాన్ని మనము చదువుదాం. 4వ వచనం, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను. ఆయన ఏం చేశాడు తెలుసా ప్రియమైన దేవుని వారలారా? ఇక్కడ కూర్చున్న మన అందరి రోగాలను ఆయన భరించాడు. ఏం చేశాడు చెప్పండి? మన రోగాల్ని ఆయన భరించాడు ప్రియమైన దేవుని వారలారా. మన రోగాలు అంటే మనలో ఉన్న కుళ్ళు, మనలో ఉన్న కుతంత్రాలు, మనలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి పాపం అనే రోగాలన్నింటినీ కూడా ఆయన భరించాడు. మన వ్యసనాల్ని ఆయన వహించాడు. ఏమంటే కొంతమందికి తాగుడు వ్యసనం, కొంతమందికి పొగ తాగే వ్యసనం, కొంతమందికి సినిమాలు చూసే వ్యసనం, ఇలా పాప వ్యసనాలన్నింటినీ కూడా ఆయన వహించాడు. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. చూడండి ఆ మాట, 5వ వచనం, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. ఆ రోజు ఆయనకి కలిగిన ప్రతి గాయము కూడా మన అతిక్రమ క్రియలను బట్టే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన దోషములను బట్టి నలగగొట్టబడెను. ఆయన అంత భయంకరంగా నలగగొట్టబడింది ఎందుకంటే మన దోషములను బట్టియే. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మనకు సమాధానం కలగాలని, మనకు రక్షణ కలగాలని, మనము పరలోకము చేరాలని ఆయన మీద శిక్ష పడింది అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన దేవుని వారలారా. ఇక చివరి మాట, అతడు పొందిన దెబ్బల చేత మనకు రక్షణ దొరికింది. హల్లెలూయా.
మనకు రక్షణ రావడానికి, మనకు స్వస్థత కలగడానికి, మనకు నిత్య జీవం ఇయ్యడానికి ఆయన అన్ని విధాలుగా శ్రమపడ్డాడు. హల్లెలూయా. దేవునికి సాధ్యమే ఆ పని, మనకు రక్షణ తీసుకురావడం. కానీ ఎంత పని చేశారు చూడండి ఆయన, ఎంత శ్రమపడ్డాడు చూడండి, ఎంత ఇబ్బంది పడ్డాడు చూడండి. సమస్తమును మాట చేత నిర్వహించిన ఆయన మనకు రక్షణ ఇవ్వడం కొరకు తన ప్రాణమును సైతం ఆయన అర్పించాడు. ప్రియమైన దేవుని వారలారా, ఎంత గొప్ప దేవుడు, ఎంత కృప కలిగిన దేవుడు, ఎంత కనికరం కలిగిన దేవుడు. అవును, ఆయనకు సమస్తమును సాధ్యమే. అంత గొప్ప దేవుని మనము నమ్ముకున్నాం. అయితే ప్రియమైన దేవుని వారారా, ఇందులో నుంచి మనము కొన్ని విషయాలను ఇప్పుడు నేర్చుకుందాం. అవేంటంటే, సమస్తమును ఆయనకు సాధ్యమే, ఆయన అన్నీ చేయగలడు. అయితే మన కుటుంబాలలో కూడా అప్పుడప్పుడు సమస్యలు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి, శ్రమలు వస్తుంటాయి. ప్రభువా, నీకు అన్నీ కూడా సాధ్యమే అని ప్రార్థన చేస్తుంటాం. అయితే మనము విశ్వాసం ఉంచం, మనం ఆయన యందు నమ్మకం ఉంచం. మనము కూడా ఏమండి, మనము కూడా మెల్లగా వెనకపడిపోతుంటాం. అయితే ఒకటి మాత్రం మనం జ్ఞాపకం ఉంచుకోవాలంటే తెలుసా ప్రియమైన దేవుని వారలారా, ఆయనకు సమస్తము సాధ్యమే, అది ఆయనకు అన్ని కూడా ఆయన చేయగలడు. అయితే ప్రియమైన దేవుని వారలారా, మన కొరకు మనకు రక్షణ ఇవ్వడానికి ప్రాణాన్ని సైతం ఇచ్చిన దేవుడు మనలో ఉన్న చిన్న చిన్న సమస్యలను ఆయన తీర్చగలడు. అయితే ఆయన ఎందుకు వాటిని మన కుటుంబాల్లో కొన్ని కొన్ని సమస్యలను దేవుడు ఉంచుతాడు, ముళ్ళుగా ఆయన మన జీవితాల్లో ఉంచుతాడు. ఎందుకంటే ఆయన యొక్క గొప్పతనం ఏంటో మనకు అర్థం కావడానికి. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మీకు ఎప్పుడైనా ఈ ఆలోచన వచ్చిందా? ఎందుకు శారాకి 90 ఏండ్లు ఉన్నప్పుడే ఆయన కొడుకునివ్వాలి, 70 ఏండ్లు వచ్చినప్పుడే ఇవ్వచ్చు కదా? అవునా కదా చెప్పండి. ప్రియమైన దేవుని వారలారా, ఎందుకు మరి షద్రక్ Meshek అబేద్నెగోల్ని అగ్నిగుండంలోనే రక్షించాడు, బయట రక్షించవచ్చు కదా? ప్రియమైన దేవుని వారలారా, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు సమస్తము సాధ్యము అని తెలియపరచడానికి కొన్ని మన జీవితాల్లో జరుగుతుంటాయి. హల్లెలూయా. వాటిని చూసి మనం భయపడకూడదు, బెదరకూడదు. ఏమండి, ఆ సమస్యల్లో మనం ఉన్నప్పుడు ఆయన కృప మనకు ఖచ్చితంగా లభిస్తుంది. ఒక చివరిగా ఒక మాట మనము చదువుకొని ముగించుకుందాం. మనకు మాదిరిగానే పౌలు గారికి కూడా తన జీవితంలో ఒక సమస్య ఉంది. మరి అది రోగం ఉందో మనకి తెలియదు, ఏ బలహీనత ఉందో తెలియదు, కానీ ఆయన జీవితంలో కూడా ఒక ముళ్ళు ఉంది. ఆయన దేవునికి ప్రార్థించాడు, ప్రభువా నీకు సమస్తము సాధ్యం కదా, ఇదిగో నా జీవితంలో ఈ ముళ్ళు ఉంది, దయచేసి దాన్ని తీసేయి, తీసేయి, తీసేయని 3 సార్లు ప్రార్థించాడు ఆయన. ఎన్నిసార్లు చెప్పండి? 3 సార్లు. కానీ దేవుడు దాన్ని తీయడానికి ఇష్టపడలేదు. అలాగే ఆయన జీవితంలో ఆ ముళ్ళు ఉండడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆయన తీయగల సమర్థుడు, కానీ ఉండడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆ సమయంలో పౌలు గారికి ఆయన చెబుతున్న మాట, ఈరోజు ఒకవేళ మన జీవితాలలో కూడా కొన్నిసార్లు మన జీవితంలో మనం ఎంత భక్తిగా ఉన్నా, ఎంత మనము నిష్టగా ఉన్నా, మన జీవితంలో ఇబ్బందులు వస్తుంటాయి, ఇరుకులు వస్తుంటాయి.
అయితే ప్రియమైన దేవుని వారలారా, ఆ రోజు పౌలు గారికి చెప్పిన మాట ఈరోజు దేవుడు మనతో కూడా చెప్తున్నాడు. ఆ మాట చదువుకొని మనం ముగించుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 8, 9 వచనాలు మనము చదువుదాం. అది నా యొద్ద నుండి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు ప్రభువుని వేడుకుంటుని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ప్రభువుల వారు ఏం చెప్తున్నారంటే, అయ్యా నా కృప నీకు చాలు, ఆ ముళ్ళు ఉండడము నా చిత్తం, ఆ ముళ్ళు ఉంటేనే నీ జీవితం ఇంకా ఎక్కువగా ఎదుగుతుంది, నువ్వు నా మీద ఇంకా ఎక్కువగా ఆధారపడతావు. కాబట్టి ఆ ముళ్ళు ఉండడము అది నా చిత్తమై ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మన జీవితాల్లో కూడా సమస్యలు, ఇబ్బందులు ఉండడం అది దేవుని చిత్తమేమో, అది ఆయన ఉండాలని ఆశపడుతున్నాడేమో. ఒకటి మాత్రం గమనించండి, దేవునికి సర్వము సాధ్యం. ఇవి కూడా తీసివేయగలడు ఆయన, కానీ ఉంచడం దేవుని చిత్తం. ఎందుకంటే ఆయన కృపను మనం ఇంకా అనుభవించాలని. అట్టి మార్గములో, అట్టి కృపలో దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.